Hi friends, welcome to my channel. Accenture నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా చాలా మంచి రిక్రూట్మెంట్ డ్రైవ్ జరుగుతుందన్నమాట. 2021 పాస్ అవుట్ నుండి 2024 పాస్ అవుట్ వరకు కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎనీ గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. 4 lakhs పైనే శాలరీ ఉంటుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే accenture.com. ఇందులోకి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్లో చూస్తే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ సైట్లో అనమాట. సో ఇది యాక్సెంచర్ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Entry level careers at Accenture Technology, know more అని క్లిక్ చేస్తే మనకి ఎక్స్ప్లోర్ యాక్సెంచర్స్ కెరీర్స్ అన్నారు కదా. Roles for graduates, roles for post graduates and careers in foreign languages. Foreign languages వచ్చిన వాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ మనం రోల్స్ ఫర్ గ్రాడ్యుయేట్స్ చూద్దామండి. అప్లికేషన్ Development Associate అంటున్నారు కదా. ఇదేంటంటే design, build, test, assemble and configure applications for meeting business requirements. So business రిక్వైర్మెంట్స్కి మీకు ఏమేమి వర్క్స్ ఉంటాయో అవన్నీ కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. Design, build, test, assemble and configure applications. And మీకు ఇదేంటంటే BE or BTech all streams graduates ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Who are 2021 to 24 pass outs can apply అనమాట. ఇక్కడ హియర్ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. డీటెయిల్గా చూద్దాము. Packaged app development associate position అంట. ఎక్స్పీరియన్స్ 0 to 11 months అంటున్నారు. అంటే మీకు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. 11 మంత్స్ వరకు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ మీకు 4.6 అంటే మీకు 4.6 lakhs per annum ఉంటుందండి. అండ్ మీకు లొకేషన్ వచ్చి బెంగళూరు, హైదరాబాద్, పూణే, ముంబై, చెన్నై, గుర్గాం, కోల్కతా, ఇండోర్, జైపూర్, కోయంబత్తూర్, అహ్మదాబాద్ and Bhubaneswar. So all over India చాలా స్టేట్స్లో కూడా మీకు ఇస్తున్నారనమాట. మన హైదరాబాద్లో కూడా ఉంది మనకి. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మీకు దీనికి ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే minimum criteria any engineering stream BE, BTech or ME, MTech or MCA or MSc with year passing 2021 to 24 అనమాట. సో నో యాక్టివ్ బ్యాక్లాగ్స్ ఏమీ ఉండకూడదు. మీరు ఇంజనీరింగ్లో కానీ ఇవి చేసినప్పుడు బ్యాక్లాగ్స్ ఏమి ఉండకూడదు. మీకు రెలవెంట్ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలండి మీ దగ్గర. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను హయ్యెస్ట్ ఏముంటుందో అది మాత్రం కన్సిడర్ చేస్తారనమాట. అదేవిధంగా you have appeared for Accenture recruitment assessment or interview process in the last 3 months. ఒకవేళ లాస్ట్ 3 మంత్స్లో మీరు అటెండ్ అయ్యి ఉంటే వాళ్ళకి ఎలిజిబుల్ కాదనమాట. Candidate should not have more than 11 months of experience. 11 months కంటే ఎక్కువ ఉండకూడదు మళ్ళీ ఎక్స్పీరియన్స్ మీకు 11 మంత్స్ లోపలే ఉండాలి. 0 to 11 months. Must be able to work in India either by citizenship, have relevant work permit documents. Indians ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ దీనికి ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, అసెస్మెంట్ ప్రాసెస్ అనేది if you are eligible you will receive an email invitation to attend online assessments. First మనం అప్లై చేసిన తర్వాత మీకు ఒక మెయిల్ వస్తుందంట. ఆ మెయిల్ ద్వారా మీకు ఇన్విటేషన్ అనేది పంపిస్తారు టు అటెండ్ ఆన్లైన్ అసెస్మెంట్స్కి. The assessment is scheduled in 2 stages and must be completed within the schedule time. Two assessment అనేది 2 స్టేజెస్లో జరుగుతుంది. అసెస్మెంట్ 1 కిందకి ఏమొస్తాయి అంటే cognitive and technical assessment. You will get 90 minutes to complete this assessment అంటున్నారు. Cognitive and technical assessment includes ఈ మీ 90 మినిట్స్లో మీకు ఏమేమి ఉంటాయి, 50 క్వశ్చన్స్ ఉంటాయంట. English ability and critical thinking and problem solving, abstract reasoning. Next technical assessment includes 40 questions. ఇవి 50 ఉంటాయండి టెక్నికల్, ఇవి వచ్చి 40 క్వశ్చన్స్ ఉంటాయి. Common application and MS Office, pseudo code, next fundamentals of networking, security and cloud. So ఈ టాపిక్స్ ఇస్తాయి, మీరు క్లియర్గా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మీకు అసెస్మెంట్ 2లో కోడింగ్ అసెస్మెంట్ అనేది ఉంటుంది. దానిలో మీకు C, C++, .NET, Java, Python వీటి మీద మీకు క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. Assessment 3 communication assessment. So ఇది కూడా 30 మినిట్స్ ఉంటుందండి. డీటెయిల్స్ అన్నీ చూసుకోండి. Sentence mastery and vocabulary, fluency, pronunciation ఈ విధంగా ఉంటాయన్నమాట. టాపిక్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రిపేర్ అయ్యి వెళ్తే మీరు అటెండ్ చేయొచ్చు అనమాట. ఇంటర్వ్యూస్ అనేవి ఈ అసెస్మెంట్స్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్. మీకు అప్లై చేయాలి అంటే కనుక మీకు అప్లై now అని క్లిక్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. మీకు అకౌంట్ ఉంటే ఆల్రెడీ have an account అని క్లిక్ చేయాలి, లేదంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి I don't have an account అంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇదంతా కూడా క్లిక్ చేసి I'm not a robot అని క్లిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చాలా మంచి అవకాశం అండి. యాక్సెంచర్ అనేది one of the MNCs. So chance అయితే మిస్ చేసుకోకండి. హైదరాబాద్లో కూడా ఉంది మనకి అండ్ 4.6 lakhs per annum ఉంటుంది. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు.